Sincerity and versatility ఉన్న ఈ బ్యూటీ క్వీన్ ఎవరంటే అందరికీ సుపరిచిత, చాలా ఇష్టమైన నటీమణి. 1970లో తల్లిదండ్రుల సినిమాతో తెరంగేట్రం చేశారు. శ్రీమతి Y.Vijaya గారి సినీ ప్రస్థానం, నాట్య ప్రస్థానం, జీవన ప్రస్థానం గురించి తెలుసుకోబోతున్నాం ఇవాళ. నమస్కారం, సాదర స్వాగతం అమ్మా. చాలాసేపు చెప్పేశాను, ఏమనుకోకండి మిమ్మల్ని అలా ఇబ్బంది పెట్టి.
నమస్తే. ఏం లేదు, ఏం లేదు. చాలా సంతోషంగా ఉంది. అవునా అనిపిస్తుంది ఈ రోజుకి.
నేను ఫస్ట్ రాగానే ఉన్నమాట చెప్తున్నాను, షాక్,
ఎందుకని?
ఇంత అందంగా ఉన్నారేంటని. నిజమండి, ఇది ఉన్నమాట గుండెలోంచి చెప్తున్నాను.
ఏంటో అది ప్రతి ఒక్కరు మీలాగే చెప్తుంటారు. నాకు అనిపిస్తుంది. ఆ సంతోషం కదా, ఎంకరేజ్మెంటే అది. నేను అందంగానే ఉన్నానా, ఓహో ఇంకా అందంగా ఉన్నానా, ఎప్పుడు అనుకోలేదు నేను ఇలాగే ఉంటా. అందరూ అనుకో ఏజ్ పెరిగే కొద్దీ ఏదో కొంచెం లోటుపాట్లు ఉంటాయి, మనిషిలో లేకుండా ఏముండదు. కానీ జీన్స్ ప్రభావం అనుకుంటున్నా. మా మదర్ ఫాదరు జీన్స్ ఆల్మోస్ట్ మా ఇంట్లో కూడా అందరూ ఇలాగే ఉంటారు.
ఎవరెవరమ్మా ఇంట్లో అండ్ ఎవరి పోలికి వచ్చింది మీకు, నాన్నగారిదా అమ్మగారిదా?
మా ఇంట్లో ఇద్దరిది వచ్చింది, ఇద్దరిది. ఫేస్ కట్ అయితే మా అమ్మగారిది. మా అమ్మగారు యంగ్లో భానుమతి గారిలాగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ ఫేస్ కట్ వచ్చింది. అలా చెప్పాలనుకుంటే 50-50. మా నాన్నగారు ముక్కు బాగా షార్ప్గా ఉంటుంది ముక్కు.
మీరు కొట్టొచ్చే విషయం ఏంటంటే మీ కాంప్లెక్షన్, రంగు.
అవును, దానికి ఒక కారణం ఉంది. కానీ మా ఇంట్లో కూడా అందరూ కలర్ కూడా 50-50లోనే ఉంటారు. ఎందుకనో మరి తెలియదు. మా అమ్మమ్మ గారు బాగా పసుపు ఛాయ, మా పెద్దమ్మ మా చిన్నమ్మ కొంచెం కలర్ తక్కువ, మా అమ్మ మంచి కలర్, మా అమ్మ కూడా మంచి కలరు. మా నాన్నగారు రెడ్డిష్ కలర్ అనమాట. గుంటూరు కారం తినేమో మరి అలాగా గుడ్డు కారం కొంచెం పింకిష్గా ఉంటారు మా నాన్నగారు. కానీ నేను కడుపులో ఉండగా మా అమ్మగారిని మా నాన్నగారు అక్కడ కర్నూలులో ఘోష హాస్పిటల్ ఉంది, అక్కడ చేర్పించారు. కొంచెం ఏదో హెల్త్ వీక్గా ఉందని ఏదో డాక్టర్ చెప్తే, అప్పటికే నేను ఐదో సంతానం. ఐదు కూడా కాదు, ఫస్ట్ ఇద్దరు మగపిల్లలు, వాళ్ళు పుట్టి చనిపోయారు. ఏదో అప్పుడు ఏదో రేషన్స్ అంతా ఏదో ప్రాబ్లం వచ్చిందంట, కరువు కాలం ఆ టైంలో ఇప్పుడు. అందుకని పిల్లలకి సరైన ఫుడ్ లేక ఇద్దరు మగపిల్లలు చనిపోయారు. తర్వాత మా పెద్దక్క, ఆ తర్వాత మొత్తం 10 మంది మీ సంతానం, నేను ఐదో దాన్ని. డాక్టర్ చెప్పారు కొంచెం వీక్గా ఉంది మీ వైఫ్, అని మా నాన్నతో చెప్తే మా నాన్నగారు కర్నూలులో ఘోష ఆసుపత్రిలో చేర్పించారు. ఏదో నాలుగో మాసం ఐదో మాసాన్ని చేర్పించేశారు. ఫుల్గా యూరోపియన్ ఫుడ్ అనమాట మా అమ్మకి. అంతా ఇంగ్లీష్ ఫుడ్డే, మన ఇండియన్ ఫుడ్ ఏది లేదు.
ఇంగ్లీష్ ఫుడ్ అంటే ఏమేమి ఉంటాయి?
అది ఏంటంటే జ్యూసు, తర్వాత బ్రెడ్ బటర్ జాము, తర్వాత నాన్ వెజ్, ఫుల్గా నాన్ వెజ్, అంటే సిస్టమేటిక్ ఫుడ్. అయినప్పుడు ఐరన్ క్యాప్సూల్స్ ఇప్పుడు ఇస్తున్నారు, 7th month 6th మంత్లో బేబీ కోసం అని ఇస్తారు. అప్పుడు ఐరన్ క్యాప్సూల్స్ లేవంట, ఏదో ట్యూబ్స్ లాగా వచ్చేదంట, లోపల పచ్చిగా ఐరన్ ఉండేదంట. ఐరన్ అలా కొట్టేసి అలా తాగేసేదంట మా మదరు. ఐరన్ అనేది ఇప్పుడు క్యాప్సూల్ లాగా వస్తున్నాయి కదా, అలాగా లివరు, పచ్చి లివరు జ్యూస్ తీసి ఇచ్చేవాళ్ళంట. ఏదేదో చెప్పేది. తర్వాత తెల్లగా అలా సన్నగా పుట్టానంట నేను. అప్పుడు మా అమ్మకి బాగా డిస్కరేజ్ అయిపోయారంట. ఏంటి అందరు అమ్మాయిలు పుడుతున్నారు, ఐదో అమ్మాయినా మా పిల్లడు పుడతాడు అనుకుంటే ఈ మళ్ళీ అమ్మాయి పుట్టింది అంటే, మా నాన్నగారు అన్నారంట, అలా ఎప్పుడు అనుకోవద్దు, ఏ బిడ్డ అయినా సరే దేవుడిచ్చిన బిడ్డ, చెప్పలేము ఏ బిడ్డలో ఏ టాలెంట్స్ ఉంటాయో. అలా మా నాన్నగారు ఎప్పుడూ అప్పుడే నేను పుట్టినప్పుడే అన్నారంట, ఈ బిడ్డ వల్ల మనకెంత మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయో చెప్పలేం కదా, అలా అనొద్దు, డిస్కరేజ్ అవ్వద్దు అని చెప్పారంట.
అన్నారా?
తర్వాత అక్కడున్న సిస్టర్స్, ఫారిన్ సిస్టర్స్ వాళ్ళు అన్నారంట, మీకు వద్దకపోతే మాకు ఇచ్చేయండి, మేము సాక్కుంటామని. మా నాన్నగారు ఒప్పుకోలేదంట. లేదు లేదు, ఎంతమంది పిల్లలైనా నాకు ఇదేం కాదు, భారం కాదు అని చెప్పి. దానికి కొంచెం హిస్టరీ ఉంది అందుకని కొంచెం ఆ ఫుడ్. తర్వాత బంగారు పేపర్స్ ఉంటాయి కదా, బంగారు మామూలుగా సిల్వర్ ఉంటుంది, బంగారు, అది వేడి వేడి అన్నంలో ఆ పేపర్ వేసి మా అమ్మ తినేదంట.
అవును అవునవును, ఫాయిల్. ఓహో,
ఇవన్నీ కొన్ని కారణాలు ఒకవేళ ఉండొచ్చేమో. నేను ఈ కలర్
అంటే మీరు అనేది మీ అక్క చెల్లెలు ఎవరిలో కూడా ఇలా లేరు ఎవరు, ఇంట్లో ఇంత కలర్ ఎవరు లేరు, మీరే ఇలా యూరోపియన్ కాంప్లెక్షన్తో పుట్టారు.
ఇంత కలర్ లేరు, ఇంత అదే అదే.
చాలా అది వరం నిజంగా.
ఇంకా మా రెండో అక్క మంచి కలరే, ఇప్పుడున్న అక్కలో మూడో అక్క మంచి కలరే. అది అటు ఇటు అటు ఇటుగా ఉన్నారు.
సో ఆ చిన్నప్పుడు బహుశా మీకు ఊహ ఉండి ఉండదు కదా, మీరు డాన్స్ చిన్నప్పుడు పాటలు పెట్టుకుని అలా డాన్స్ చేసేస్తూ ఉండేవారు అంటారు.
అవును, కరెక్ట్.
అప్పుడు మీరు ఊహించలేదేమో అసలు నటనలోకి వెళ్ళాలి, లేకపోతే సావిత్రి గారిని చూడడం, యాక్ట్రెస్ని చూడడం అలా.
అసలు అసలు ఏం తెలీదు నాకైతే. మా ఫ్యామిలీలో ఎవరికి సినిమా సినిమా చూసేవాళ్ళం కానీ అక్కడ కడపలో మాకు హిందీ సినిమాలు ఎక్కువ రిలీజ్ అయ్యేవి. తెలుగు కన్నా తెలుగు రిలీజ్ అయ్యేవి, కానీ ఈ హిందీ మోజు ఎక్కువ ఉండేది. కాబట్టి హిందీ సినిమాలకు పరిగెత్తేవాళ్ళు అందరూ. తర్వాత తెలుగు సినిమాలు అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ఇలా ఉంటేనే కొంచెం ఏడుపు సినిమాలు అంటే వెళ్ళేవాళ్ళం కాదు. భయం, ఏడుస్తూ ఇంటికి ఎందుకు రావాలి, బాగుండాలి బాగా అని ముందే అడిగేవాళ్ళం. ఇది మా అక్కల్ని అడిగేదాన్ని, నేను చిన్నదాన్ని కదా. ఇది ఏడ్చే సినిమానా, నవ్వుకుంటూ వచ్చే సినిమానా, అంటే సుఖాంతమైన క్లైమాక్సా అని తెలియక అడిగేదాన్ని. అడిగితే లేదు లేదు హ్యాపీ ఎండింగ్, హ్యాపీ ఎండింగ్ అంటే వెళ్ళేవాళ్ళం. కొంచెం దుఃఖం, హరిశ్చంద్రుడు ఇలాంటి కొన్ని సినిమాలు ఉన్నాయి కదా, అలాంటి సినిమాలు అయితే అసలు వెళ్ళేవాళ్ళం కాదు.
అమ్మో.
లాస్ట్కి మా అమ్మ పర్మిషన్ తీసుకోవాలంటే చాలా కష్టం. మా నాన్నగారు ఓకే అంటారు, మా అమ్మగారు పర్మిషన్ ఇవ్వరు. చదువుకున్నావా, ఏమన్నా ఇంకా హోంవర్క్ చేసుకోవాలా, అది ఇదే అన్ని అడిగి ఇంతమందిని అడిగి లాస్ట్కి హరిశ్చంద్రుడు ఆ సినిమా మటుకు బాగా డిసప్పాయింట్మెంట్. ఏంటంటే ఆ సినిమాలో కొంచెం ఏడుపు ఉంది, రామారావు గారు సీన్స్ కొన్ని అది ఇది అనేసరికి ఇంకా నేను రాను అనేసి డ్రాప్ అయిపోయాం. అంతవరకు పోరాడాం సినిమా చూడడానికి పర్మిషన్ కోసం, అది కొంచెం ఇది అనేసరికి డ్రాప్ అయిపోయాం.
సో మీకు కష్టాలు ఇష్టం లేదు అయితే.
నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు కూడా నేను బాగా నవ్వుతుండాలి, నవ్వించాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నవ్వాలి, నాకు అదే ఇష్టం.
అండ్ జీవితం మీకు అలాగే ప్రసాదించారని చెప్పి అందరూ అంటూ ఉంటారు.
అవును,
అంటే కష్టం అసలు ఏ విధమైన స్మూత్గా అలా వెళ్ళిపోయింది లైఫ్, అద్భుతంగా మీరు అనుకోకుండా అన్నీ మీ ఒళ్ళో వచ్చి పడ్డాయంటారమ్మా.
అవును, నిజమే. ఆ భగవంతుడి దయతో మీరు అన్నట్టుగా అన్నీ అలాగే జరిగాయి. సినిమా జీవితం అంతే. నేనుగా కోరి సినిమా ఫీల్డ్కి రాలేదు. నాకు 13 years ఉన్నప్పుడు, 11 years ఉన్నప్పుడు సినిమా నాకు ఇష్టం, డ్యాన్స్ అంటే ఇష్టం అని మా నాన్నగారు మా అమ్మగారు తీసుకొచ్చారు.
ఏ డాన్స్ నేర్చుకున్నారు విజయ్ గారు మీరు?
కూచిపూడి, భరతనాట్యం రెండు నేర్చుకున్నాను.
శివ మాస్టర్ దగ్గర కదా?
సత్యం మాస్టర్, వెంపటి చిన్న సత్యం మాస్టర్ గారి దగ్గర.
సత్యం మాస్టర్, వెంపటి చిన్న సత్యం మాస్టారా? అక్కడ మీకు కూచిపూడి ఆర్ట్స్ అకాడమీకి వెళ్ళారా మెడ్రాస్లో?
అక్కడే అక్కడే
అక్కడ దుర్గాదేవి అని ఉండేవారు తెలుసా మీకు?
తెలుసు.
క్లాసులు చెప్పే దుర్గాదేవి
అవును, తెల్లగా, అవును, నట్వాంగం, నట్వాంగం, అవును.
డాన్స్ చెప్పేవారు, పాడే దుర్గ గారు, నటువాంగం. ఆవిడ తెలుసా మీకు? ఆవిడ మా సొంత పెద్దమ్మ.
ఎందుకు తెలీదు? ఓ my God, okay. ఎలా ఉన్నారు?
ఇప్పుడు లేరమ్మా, వెళ్ళిపోయారు.
సారీ, ఓకే.
బట్ అక్కడ నేర్చుకున్న చాలామంది స్టూడెంట్స్
అమ్మో చాలా భయం మాకు అసలు. మేము మాస్టర్ అనే పిలిచేవాళ్ళం, ఆవిడ కూడా మాస్టర్ అనే పిలిచేవాళ్ళం. నట్వాంగం చేసేవాళ్ళు.
నటువంగం చేసేవారు, క్లాసులు ఇది పెట్టుకుని చెప్పేవారు స్టెప్పులు అవి.
అవునవును, మేము స్పెషల్ క్లాసెస్ వెళ్ళేవాళ్ళం. ఈవినింగ్ క్లాస్కి వచ్చేవావిడ.
అవును,
అంటే మార్నింగ్ వేరే జాబ్ చేసేవాళ్ళేమో.
చెప్పే ఇంగ్లీష్ ఎలక్ట్రికల్లో జాబ్ చేసేవారు.
ఓ అవంతా తెలియదు కదా మనకు. 11 years అప్పుడు నాకు.
వెళ్ళి జాయిన్ చేశారు. నేను స్పెషల్ క్లాస్లో జాయిన్ అయ్యాను. స్పెషల్ అంటే morning 7 to 8:30, 7 to 8, 1 hour class ఉంటుంది. ఆ తర్వాత మా నాన్నగారు మా అమ్మగారికి ముందే చెప్పారు, ఎంత డ్యాన్స్ నేర్చుకున్నా నేర్పించుకో, నీకు ఇష్టం కాబట్టి. అది ఈ కాలంలో ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటారు కాబట్టి ఎంకరేజ్ చేస్తారు. పిల్లలకి ఏది ఇష్టమో దాంట్లో చేర్పించడానికి బాగా సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ పేరెంట్స్.
అవును.
కానీ అప్పట్లో 10 మంది పిల్లలు మేము. మా అమ్మగారు నాన్నగారు ఎలాగా నాకు డ్యాన్స్ అంటే ఇష్టం అని గుర్తించి నన్ను సపరేటుగా నేను మా అమ్మమ్మ, అప్పుడు చిన్నపిల్లని కదా అనేసి మా అమ్మమ్మను పంపించి వెంపటి చిన్న సత్యం గారి మాస్టర్ గారి ఇంటి వెనకాల చిన్న చిన్న ఇల్లు ఉండేవి, ఒక 3-4 ఇల్లు ఉండేది. ఒకటి మిద్దె ఉండే ఇల్లు, ఒక రూము, దాంట్లో నేను మా అమ్మమ్మ ఉండి morning class special class attend అయ్యి ఆ తర్వాత పుస్తకాలు తీసుకొని కేసరి స్కూల్ అక్కడికి వెళ్ళి చదువుకునేదాన్ని. అలా గడిచింది ఒక 1 year, 1.5 year.